నిలిచారు. ఆ సమయంలో నిత్యావసర వస్తువులను ప్రజల ఇంటి వద్దకు చేర్చి వారి కొరకు ఎంతో శ్రమించారు. గత వైసీపీ ప్రభుత్వం రైతుల వద్ద కొన్న ధాన్యానికి పదహారు వందల కోట్లు బకాయి పెట్టింది. అధికారం చేపట్టిన వెంటనే ఈ పదహారు వందల కోట్ల బకాయిలను చెల్లించి రైతులను ఆర్థికంగా ఆదుకున్నారు. అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా రైతుల నుండి సకాలంలో ధాన్యం సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేసి రైతులకు ఎంతో మేలు చేశారు.
మీరు కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాలో పడిపోతాయి. అకౌంట్లో పడ్డాయా డబ్బులు?
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి రైతులకు ఏడు వేల మూడు వందల కోట్లు చెల్లించారు. ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూర్చారు.
ఈ రైతులు మొత్తానికి రేపు మూడింటికల్లా డబ్బులు పడకపోతే మీరు మళ్ళీ ఫోన్ చేయండి.
ధాన్యం అమ్ముకుంటే ఆరు గంటలు పడింది మాకు డబ్బులు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ల పంపిణీని ఎంతో సమర్థవంతంగా నిర్వహించారు. గతేడాది నవంబర్ నెలలో మొదలైన పథకం ద్వారా ఇప్పటి వరకు తొంభై ఐదు లక్షల మందికి గ్యాస్ సిలిండర్లు అందించారు. గ్యాస్ సిలిండర్లు సరఫరా చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖను నిర్వీర్యం చేసి కేవలం ఏడాదికి సగటున పంతొమ్మిది వందల కోట్లు ఖర్చు చేస్తే కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పౌర సరఫరాల కొరకు తొమ్మిది వేల కోట్లు ఖర్చు చేశారు. ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా మూడు గ్యాస్ సిలిండర్లు సరఫరా కొరకు రెండు వేల ఆరు వందల కోట్లు వెచ్చించారు. పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ కేటాయించారు. పేదలకు నేరుగా లబ్ధి చేకూర్చే పౌర సరఫరాల శాఖను ఎంతో సమర్థంగా నిర్వహిస్తోన్న మంత్రి నాదెండ్ల మనోహర్ గారి పట్ల ప్రజలు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా మన కందుల దుర్గేష్ గారి ప్రస్థానం రాష్ట్రంలో ఉన్న వివిధ పర్యాటక కేంద్రాలను సందర్శించి కీలకమైన రాష్ట్ర పర్యాటక పాలసీని తీర్చిదిద్దారు. కీలకమైన ఈ పాలసీ ద్వారా సర్క్యూట్స్ అభివృద్ధి చేయడానికి సంకల్పించి పర్యాటక రంగంలో పెట్టుబడులు రాబడుతున్నారు. ఇటీవల జరిగిన విశాఖ పర్యాటక సదస్సు ద్వారా పర్యాటక రంగంలో రాష్ట్రానికి పన్నెండు వందల పదిహేడు కోట్ల పెట్టుబడులు సాధించారు. రెండు వేల ఐదు వందల మందికి పైగా ఉపాధి అవకాశాలు కల్పించారు. ఆంధ్ర ఊటీగా పిలువబడే అరకులోయలో అరకు ఉత్సవాన్ని అరకు చలి ఉత్సవ్ పేరిట ఘనంగా నిర్వహించారు. కేంద్రంతో చర్చించి సాస్కీ పథకం ద్వారా అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టులకు నూట డెబ్బై రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల నిధులు రాబట్టారు. రానున్న ఐదేళ్లలో రాష్ట్రాన్ని పర్యాటక ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా అహర్నిశలు శ్రమిస్తున్నారు. అలాగే సినిమాటోగ్రఫీ శాఖ ద్వారా రాష్ట్రంలో ఉన్న గొప్ప ప్రదేశాలను ప్రొడ్యూసర్లకు, సినిమా పెద్దలకు తెలియజేస్తూ ఈ ప్రాంతాల్లో ఎక్కువ చిత్రీకరణ జరిగేలా, తద్వారా ఎక్కువ మందికి ఉపాధి కలిగించేలా తగిన చర్యలు తీసుకుంటున్నారు. గత ఐదేళ్లలో సినిమా ఇండస్ట్రీని గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో చూశాం. సినిమా టికెట్ల నుండి మొదలుకుని అన్ని విధాలుగా వారిని ఇబ్బంది పెట్టారు. మంత్రిగా కందుల దుర్గేష్ గారు టికెట్ల విషయంలో నిర్మాతలకు అనుగుణంగా వారికి పూర్తి సహకారం అందిస్తూ రాష్ట్రం వైపు సినిమా ఇండస్ట్రీ చూసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలా తనకు అప్పగించిన బాధ్యతలను ఎంతో గొప్పగా నిర్వహిస్తోన్న మన కందుల దుర్గేష్ గారి ప్రస్థానం రాష్ట్ర అభివృద్ధిలో ఎంతో కీలకం.
Thank you అండి, thank you so much. మరి ఇలాంటి